హలో వ్యూవర్స్, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు నేను పచ్చి వడియం ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా పచ్చి వడియానికి బూడిద గుమ్మడికాయ కానీ గుమ్మడికాయ ముక్కను కానీ తెచ్చుకుని దాన్ని సన్నగా చెక్కులా తరుక్కోవాలి. బూడిద గుమ్మడికాయ లేతదైతే ఎక్కువ నీరుంటుంది. పచ్చి వడియానికి వరకు బ పర్వాలేదు. ఎండు వడియాలకైతే ముదర గుమ్మడికాయ తెచ్చుకోవాలి. బూడిద గుమ్మడికాయని సన్నగా తరుక్కుని ముక్కలు, దాని మీదన ఉప్పు వేసుకుని, కొంచెం ఉప్పు ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు నీరు బాగా వస్తుంది. నేను తీసుకున్నది లేత గుమ్మడికాయ ముక్క ఇక్కడ అమెరికాలో. బాగా నీరు వస్తుంది. ఆ నీరునంతటిని పిండడం కోసం ఒక ఉప్పు వేసి బాగా కలుపుకున్నాక ఒక క్లాత్‌లో వేసి వడగొట్టుకోవాలి. అది బాగా పిండి దాని మీద బరువు పెట్టుకుంటే అందులో ఉన్న నీరంతా దిగిపోతుంది. ఇలా పిండుకుని నీరుని తర్వాత ఇలాగా ఆహ్, చిల్లుల గిన్నెలో పెట్టుకుని దానిపైన ఇలా బరువు పెట్టుకుంటే ఆ నీరంతా దిగిపోతుందనమాట. ఒకవేళ దిగకపోతే కనక కొంచెం పిండేసుకుని ఎండ ఉంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఎండలో పెట్టుకుంటే మీకు ఆ సూర్యరశ్మికి, ఇప్పుడు సమ్మర్ కాబట్టి, మొత్తం లాగేసుకుంటుందనమాట. నీరంతటిని లాగేసుకుని ఆహ్, పొడి పొడిలాడుతూ వచ్చేస్తాయి ముక్కలు. ఇప్పుడు దీనికి పండు మిరపకాయలు వాడతాము సాధారణంగా. పండు మిరపకాయలు దొరకని పక్షంలో కొంతవరకు మనం ఎండు మిరపకాయల్ని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకుంటే అవి కొంచెం మెత్తగా అవుతాయి. వాటిని మిక్సీలో వేసుకొని ఆడుకుంటే పండు మిరపకాయల టేస్ట్ వస్తుంది. నేను చిన్న గిన్నెడు ముక్కలకి రెండు వందల గ్రాముల రైస్ కుక్కర్ కప్పుతో మినపప్పు పోసానండి. రెండు గంటలు నానాక దాన్ని మిక్సీలో ఐస్ వాటర్ వేసి గారెల పప్పు కన్సిస్టెన్సీలో రుబ్బుకుంటే చోవి బుసబుసలాడుతూ వస్తుంది. ఈలోపుగా నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా చేర్చి ముక్క చక్కగా కొట్టుకుని, ఈ రుబ్బుకున్న చోవిని ఆ ఎండబెట్టుకున్న ముక్కల మీద వేసి, ఆ పైన ఈ కారం కూడా వేసుకుని, దాని మీదన ఇంగువ, ఆఖరిలో ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు ఆఖరిలో ఎందుకంటే జారిపోకుండానండి. తర్వాత ఇప్పుడు కొంచెం నూనె పెట్టుకుని పొయ్యి మీద, ఆ నూనెలో ఇది గారెల్లాగా చేతికి తడి చేసుకుని కొంచెం చిన్నగా మధ్యలో చిన్న చిల్లు పెట్టుకుంటే వేగడం బాగా వేగుతుందండి. పచ్చి ఉండకుండా చుట్టూ కూడా వేగుతూ కరకర వస్తుంది. మీడియం ఫ్లేమ్‌లో పెట్టి వేయించుకోవాలి. ఇవి సాంబార్‌లోకి గానీ, లేదంటే నూనె వేసుకుని అన్నంలో మామూలుగా అద్దుకున్నా కూడా చాలా రుచిగా ఉంటాయండి. ఇవండి పచ్చి వడియాలు. ఇదే మీకు ఎండుక ఎండు వడియాలుగా పెట్టుకోవాలనుకుంటే ముదరకాయ తీసుకుని, బాగా బూడిద పోసి ఉంటుంది ముదరగా ఉండే కాయ. దాన్ని తెచ్చుకుని ఇదే పద్ధతిలో చేసుకోవచ్చు. అప్పుడు ఎండబెట్టుకున్న నిలవ ఉంటాయండి. అలాగే గింజలు ఉంచి కూడా తరుక్కోవచ్చు. కానీ వేగించుకునేటప్పుడు గింజలు పేలే అవకాశం ఉంది. అందుకే తీసేసానండి. Thank you for watching my video.